స్వామి వినాయక చవితి రోజుల్లోనే ట్రాన్స్ఫర్ అయ్యి ఊరు వచ్చాను ఎలక్ట్రీషియన్ గా జాబ్ లో జాయిన్ అయ్యి అవగానే రిచ్ అపార్ట్మెంట్ చూపించావు పది మంది దీపాలు వెలిగించే ఎలక్ట్రిషియన్ వినాయక చవితి సందర్భంగా వీళ్ళు మామూలు ఇచ్చిన ఇవ్వకపోయినా మనం మాత్రం వసూలు చేసుకోవాల్సింది ఎవరు నువ్వు చూస్తే తెలియట్లేదా చూస్తే తెలియడానికి నువ్వేమన్నా సాన్యం ఇద్దావా వాచ్మెన్కి వాచింగ్ ఉన్నాడు కానీ ఓవర్ యాక్షన్ ఉండకూడదు చూస్తే తెలియట్లేదా ఎలక్ట్రీషియన్ బిల్లు ఇవ్వడానికి వచ్చావు కాకి డ్రెస్ లో వస్తే కాంపిటీషన్ ఎవడో వాచ్మెన్ వచ్చాడు అనుకున్నాను అనుకుంటే అనుకున్నా కానీ అగ్గిపెట్టి ఒకసారి పుల్లలే నువ్వు అగ్గి పెట్టాడుగా కానీ పుల్ల అడిగావేంటి ఇదిగా ఎలాగట్ల ఎలా గెలుగుద్ది అగ్గి అండర్ గ్రౌండ్ నుంచి పుల్ల చెవి నుంచి తీసిచ్చావు రెండు నాలుగు పెడుతున్నాయి ఇంకో పుల్లి ఇదిగో రెండోది సరేగానే మన అపార్ట్మెంట్ లో మొత్తం ఫ్లాట్లు నేను ఎప్పుడు లెక్కట్లేదు గానీ నువ్వు స్ట్రెయిట్ కి వెళ్ళి రైట్ కి తిరిగి అక్కడ మా సెక్రటరీ ఉంటాడు ఆయన అడుగు చెప్తాడు మర్యాద లేకుండా అసలు నీకు మర్యాద తెలుసా అగ్గిపెట్టి రెండు అగ్గి పొల్లు ఇచ్చాను దానికి బదులు ఓ సిగరెట్ ఇవ్వాలని తెలియదు అగ్గి పెట్టి రెండు అగ్గి పొల్లకి మూడు రూపాయలు సిగరెట్ ఇవ్వాలా నేను ఎవరు నువ్వు ఇవ్వకపోతే నా కాల్ చేసిన అగ్గి పొల్లు రెండు యాజిటీ ఇచ్చాయి అది కుదరదు కుదరపోతే సిగరెట్ ఉంది ఎంట్రెస్ లోనే మూడు రూపాయలు పోక్క ముందు ముందు అలాగే ఆ చెవులకి ఆటం బాంబు సౌండే వినపడదు ఇంకా స్పీకర్ సౌండ్ ఏ వినపడుతుంది ఏడుస్తున్నట్టే ఉంది ఎక్కడో ఉంది

ఈ ప్లాట్లు మొత్తానికి నేనే సెక్రటరీని ఆ సార్ మరి పండగ దయదేళితే మరి కొంచెం ఎంగిలి కప్పు ఏమంటావా ఇది నాకెందుకు సార్ బాబాబు ఆ రెండు స్పీకర్లు అసలు లేడీస్ స్పీకర్ మళ్ళీ ఈ స్పీకర్లు అటుకెళ్ళి నేనేం చేసుకోను వస్తా బాబాయ్

ఈ ప్యాకెట్లో ఉన్నారు అవును ఇక్కడే ఉంటుంది మరి ఇప్పుడు ఎక్కడున్నారు ఇప్పుడే అలా గోడ నాకు వెళ్ళింది మీ మనోరా కాదు నేనే అయితే నేను పడిపోవడం కరెక్టే అన్నమాట ఎంతకైనా అసలు పేరు ఏటే కుమారి పుల్లమ్మ మరి ఐశ్వర్ అయిన ఎందుకు మార్చుకున్నారు పేరు మార్చుకుంటే కలిసి వస్తుందని చూపించుకొని చెప్పాడు మీరు కలిసి వస్తుంది బాగానే ఉండండి మాకు హార్ట్ అటాక్ వస్తాయి ఇదిగో కరెంట్ బిల్లు థ్యాంక్ ఆ మరి నైసెర్ కేదైనా చేస్తున్నా ఇది నేనేం నువ్వే కట్టాయి ఆ మా నీ నెంబర్ వన్ ఖాతాలో ఇక్కడే ఉన్నాయి ఇంకా ముందు ముందు అలాంటి క్యారెక్టర్లు ఎదుగుతాయో ఏంటో నేనే సునీల్ ద గ్రేట్ ఫ్యూచర్ ఫిల్మ్ డైరెక్టర్ రేపు డైరెక్టర్ అయిన తర్వాత సునీల్ వరమ్మ బాంబే వెళ్తే సునీల్ బచ్చన్ పాలిటిక్స్ లోకి వెళ్తే సునీల్ కలాం ప్లేస్ ని బట్టి పేరు స్టార్ ని బట్టి స్టైల్స్ మారిపోతూ ఉంటాయి దాసరా రాఘవేంద్రరావు పేర్ల మధ్యన నా పేరు పడే రోజు ముందు అప్పుడు రారా నీకు గోల్డెన్ ఛాన్స్ ఇస్తాను ఛాన్స్ అంటే ఎవడ కావాలి ముందు అప్పు తీర్చు ఒరే అప్పు తీర్తే మా మధ్యన అనుబంధం దిగిపోతా పోతే పోయిందా లేదా అనుబంధం ఇదే ఫస్ట్ డేషన్ కాదు లాస్ట్ డేషన్

మీకు బీట్ కొడుతానా తెలుసా ఇందాక నుంచి మనం సూసోలు కట్ చేస్తున్నాడు వాడు బీట్ కొdte మధ్యలో మీకెందుకు ఎందుకు నాకు ఎందుకు వాడు బీట్ కొట్టాలనే రోజు నేను అక్కడ కూర్చుంటున్నాను ఈ జిడ్డు మొహం మోహంగడు ఐ లవ్ యు చెప్తాడనే వెయిట్ చేస్తున్నాను ఇక లాభం లేదు నేనే చెప్తాను ఐ లవ్ యూ రా ఎలా సూపర్ మన స్క్రిప్ట్ వచ్చే ఏంటి ఇది మీ మీటర్ ప్లానా అయ్యా నేను మరి నీకు యూజన్ త్రోగాల కాంత్రనా పని అయిపోయిందని సరిపోతావంట రా సారీ ఇదిగో నేను తీసి ఇదిగో మన అనుబంధం తోనందుకు బాధపడుతున్నావు బాబాయ్ ఆ వెయ్యి అనుబంధం పెంచేసుకుందాం ఛీ ఈ జన్మలో నీకు మళ్ళీ చెప్పివ్వండి రాయ్ ఆ ఛీ ఇది ఏం బతికండే ఈ బత్తుకే బెమానం ఉంది ఎందుకని నువ్వెవరా ఆర్టిస్టు ఎలక్ట్రీషియన్ ఇదిగో బిల్లు హా నువ్వు బిల్లు అవ్వాల్సింది నాకు కాదు ఓవర్ బాయ్ ఐ వెల్కమ్ మేడం మే హెల్ప్ యు చేసి హెల్ప్ చాలు పెద్ద మోడల్ డ్రెస్ కుడతానని చెప్పేసి ఏంటి ఈ కొండ జతలు వేసుకుని రోజు కుట్టావ్ ఈ డ్రెస్ ఈ డ్రెస్ లో మీరు టార్ జాన్ సుందర్ లా ఉన్నారు టార్ జాన నూర్ జాన ఏంటి వెనకాల ఇంత కాలి వెంటిలేషన్ జాకెట్ కి వెంటిలేషనా యా అలా ఉంటేనే వస్తు ప్రకారం గాలి వెలుతురు బాగా తగులుతాయి గాలి వెలుతురు తగులుతాయి లేదో నాకు తెలియదు కానీ నేను ఇక్కడికి వచ్చే లోపు రెండు ఆటోలు ఒక స్కూటర్ తగిలే ఈ జాకెట్ లో ఉన్న మ్యాగ్నెటిక్ పవర్ అదే మ్యాగ్నెట్ అని బాగుంది ఓకే ఓకే మీకు అంత ఇబ్బందిగా ఉంటే మోడల్ ఇప్పుడే మార్చేస్తా

అనుకున్నానులే కరెంట్ తీగ మీద కాకిలాగా నల్లగా మాడిపోయినాయి ఎలక్ట్రిషియన్ అనుకునే ఇలా సార్ వినాయక చవితి కదా కొంచెం ఏదైనా చేతులు పెడితే బాగుంటది వాళ్ళేను చెండ చేతిలో ఏమన్నా పెడితే ఏం బాగుంటది కానీ యూ ఇది పెడతాను చూసుకున్నా లంచం తీసుకోవటం మహా నేరం చెప్పడం రా ఆ పరిచితి చోటు చూడటానికి తీసుకున్నాంతే బాయ్ లంచం ఇవ్వడం కూడా నేరమే అలాగే పాకు దొబ్బడు నేరం కాదన్నమాట ఏంటయ్యా ఈ చిత్రం ఆ పెద్ద నుంచి వచ్చిన మేనేటర్ ఇది నీకు విచిత్రం గానీ నాకు మామూలుగా ఎప్పుడు జరిగే విషయమే అదే మామూలుగా జరిగే విషయం ఏంటని అంటే ప్రతి ఇంట్లో జరిగే విషయాలను నీకు చెప్పాలా పోస్ట్ మ్యాన్ కదా మేటర్ పోస్ట్ చేయలేవా నీ కరెంట్ పనులు నువ్వు చూసుకో నా స్విచ్ లో ఏలెట్టే మనకు మేటర్ ఆ ఈ ఈసారి చూడండి మేడం ఇది కూడా చూడండి మేడం చెప్పలేదు ఇది ఎలా ఉంది నీకు సారీ బాగుండదా బామ్మగారు ఈ పోచంపల్లి సారీ మీకైతే సూపర్ ఉంటది ఏంటయ్యా నేను ఎలా కనపడుతున్నాను ఇది సన్యాసం కట్టుకునే చీర లేటెస్ట్ ఏదైనా షిఫన్ చేసి చూపించు ఈ చీర చూడండి మేడం ఈ సారీ ఎంత పదమూడు వందలు అమ్మా పదమూడు వందల ఎందుకయ్యా దానికి పదమూడు వందలు ఒక్కసారి అవుతుంది డోర్ కట్టిన కూడా పని చేయవు ఇచ్చే రేట్ చెప్పు ఏమయ్యా ఆఖరి సారిగా అడుగుతున్నాను మూడు వందలకి ఇస్తావా అంత రేట్ ఏంది లేదు మేడం ఫ్రీగా తీసుకోండి

మీరు అసలు మనసులేనా ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు అక్కడ పసిపిల్లోడు బావిలో పడబోతుంటే ఎవరు పట్టించుకోరా అయ్యో పిల్లలు ప్రాణాలు పోతున్నాయని ఎవరు పరిగెత్తరా చీరలు బట్టలు కొనుక్కోవచ్చు తప్పలేదు కానీ పిల్లలు ఏం చేస్తున్నారు ఎక్కడున్నారు అని గమనించాల్సిన అవసరం మీకు లేదా నేను ఒక క్షణం ఆలస్యంగా వచ్చుంటే మీ బట్టలు అతని ప్రాణాలు రక్షించేవా మీ చీరలో అతని ప్రాణాలు పోసేవా ఒక నిండు నూరేళ్లు బతకాల్సిన ఒక పచ్చవాడి నిండు ప్రాణాలు ఒక నిండు బావిలో పడి అది క్లోజ్డ్ బావి వాస్తు కోసం అలా ఉంచాం అది క్లోజ్డ్ బావి అయి ఉండొచ్చు కానీ సపోజ్ అది ఓపెన్ బావి అయి ఉంటే అదే డెప్త్ బావి అయి ఉంటే ఆ పిల్లాడు చెబుని అరిచి లోపల పడిపోయి ఉంటే నవ్వడం కాదు అందరూ ఆలోచించాలి నవ్వడానికి ఒక నిమిషం చాలు ఏడవడానికి అర నిమిషం కూడా పడదు ఆ ఏడుపు ఎన్ని యుగాలు వెంటాడుతుందో మీకేం తెలుసు ఫెంటాస్టిక్ డైలాగ్ ఈ డైలాగ్ నేను సినిమాలో పెట్టుకోవచ్చా

సార్ నాకు యూబీ గ్రూప్ ఆఫ్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్ గా జాబ్ వచ్చింది ఉంటానికి ఒక ఫ్లాట్ కావాలి అర్థమైందా అద్దెకి ఫ్లాట్ కావాలంట ఎందుకు వస్తున్నా చూడనుకున్నావా ఏంటి ఆ మాట నువ్వే పబ్లిసిటీ ఇవ్వలేదు అచ్చరే ఇంతకీ నువ్వు బ్యాచులర్ వేరా అవునండి నేను బ్యాచులర్ నే కి ఇక్కడ స్థానం లేదు ఫ్లాట్లు లేవు ఫ్లాట్స్ లేపడం బ్యాచిలర్స్ అంటే అంత చీపా ఆ మాట కొత్తే మన పాత ప్రధాని బ్యాచులర్ కాదా పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి బ్యాచులర్ కాదా ప్రజెంట్ ప్రెసిడెంట్ బ్యాచర్ కాదా ఈ ఫ్లాట్స్ లో ఈవిడ బ్యాచులర్ కాదా పెళ్ళిక ముందు నువ్వు బ్యాచులర్ కాదా ఆయన ఇప్పటికీ బ్యాచులరే బాగా చెప్పావు ఈ బ్యాచ్ వరకు నేను ఫ్లాట్ ఇవ్వను రాఘవేందర్ రావు అంటే డైరెక్టర్ గే జంజల్ రాంటి రైటర్ దొరకవు పద లో ఉంది కానీ లగేజ్ అక్కడ అక్కడ తీసురా అతని కోసం ఎంత భూమి ఖాళీ చేస్తానంటే వెల్కమ్ ఇదే నా ఫిలిం చాంబర్ ఇదేంటి ఇలా ఉంది ఇలాగే ఉంటది నాకు ఏదైనా సరే ఆర్టిస్టిక్ గా ఆర్టిఫిషియల్ గా ఉండాలి అప్పుడే లైక్ చేస్తాను నువ్వు శంకరాభరణం శంకర శాస్త్రి గారి గడప తాకితే స్వరాలు పలికినట్టు నువ్వు ఈ ఫ్లాట్ లో ఏం తాకినా స్వరాలు తెగుతాయి ఈడేంటి పట్ట తాగేస్తున్నాడు తాగేస్తున్నాడు ఇంకో క్వాలిటీ కూడా ఉంది కాస్ట్యూమ్ డిజైనర్ కూడా సమంత బాక్స్ దగ్గర నుంచి సుమంత దాకా ఈడే కొడతాడు ఏంటి చెప్పులా కాదు బట్టల చూస్తుంటే అలా లేడు అయినా బట్టలు కుట్టే రూమ్ లో పెట్టుకుంటాం ఏంటి నన్ను వాడే నేను పెట్టుకున్నాను అంటే ఈ ఫ్లాట్ నీది కదా టాలెంట్ తప్ప ఈ ప్రపంచంలో నాకంటూ ఏదీ లేదు నా అదృష్టం కొద్ది ఆయన ఈ ఫ్లాట్ ని అద్దెకి తీసుకున్నాడు అందులో సగం నాకు అద్దికిచ్చాడు అందులో సగం నేను నీకు అద్దెకెత్తా ఓహో అండర్స్టాండింగ్ ఇంతకీ అద్దెంత అది నన్ను అడుగు ఆరు వేలు అయితే రెండు వేలు ఇస్తే సరిపోతుంది ఎలా సరిపోద్దండి ఆయన ఈ ఫ్లాట్ ని ఆరు వేలకు అద్దెకి తీసుకుని అందులో సగం రెండు వేలకి నాకు అద్దికిచ్చాడు అందులో సగం నాలుగు వేలకి నేను నీకు అద్దెకెత్తాను ఈ లెక్క ఏంటి ఇంత కన్ఫ్యూజ్ గా ఉంది నీకే కాదు మొదటి నుంచి వాడు నాకు కూడా అలాగే చెప్తున్నాడు ఈ కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా ఉండాలంటే నాలుగు వేలు ఇచ్చేయండి సరిపోద్ది నాలుగు వేలు మరీ టూ మచ్ గా ఉంది అయితే ఆరు వేలు ఇచ్చేయండి చీకడ పడిందంటే ఊళ్ళో వెలిగితే నా కంటిలో లైట్లు ఆరిపోతాయి నా కర్మ ఈ వాచ్మెన్ ఉద్యోగం తప్ప వేరేవి దొరకలేదు అని చెప్పారనుకో ఉన్న ఉద్యోగం పోయి బతికే అయిపోద్ది అసలు ఎందుకు లైట్ వెలుగుతుందా లేదా అబ్బా చెయ్యి కాలితే కాలింది బలుబు వెలుగుతుందని మాత్రం తెలిసింది అమ్మో ఈ బలుబు ఉంటే చాలా డేంజర్ ఎవడెళ్తున్నాడో ఎవడొస్తున్నాడో తెలియదు ఈ బలుబు ఆరిపోతే ఎవరు అని చిన్నప్పుడెప్పుడు కృష్ణాష్టమికి కొట్టని ఉట్టి ఇక్కడ ప్రతి రాత్రి కొట్టాల్సి వస్తుంది అమ్మయా ఇప్పుడు ఏదో వచ్చినా పర్లేదు వచ్చేసారా సెక్రటరీ గారా బలు ఆరిపోలేదండి పగిలిపోయింది ఏంటో చీకటిలో సరిగా వినిపించట చీకటిగా వినపడటానికి సంబంధం ఏంటండి బాబు కాదులే కొంచెం బాడీ వీక్ గా ఉంది పెద్దగా చెప్పు బల్బు హై వోల్టేజ్ వాళ్ళు పగిలిపోయిందండి ఎంతో హై వోల్టేజ్ అయితే మాత్రం రోజు ఇక్కడ ఈ బలుబే పోవాలా అది ఏదో ఎలక్ట్రీషియన్ వాచ్మెన్ వాచ్మ్యాన్ అన్నట్టు తరండి సరిసర్లే చీకట్లో ఇబ్బంది లేదుగా ఈ టైంలో వెళ్తున్నా ఇబ్బంది అమ్మో ఏదో కార్ వస్తుంది గేటు తీసావు కార్ వచ్చింది కదండి ఇది ఇప్పుడు ఆర్ను కొట్టాడు వినబడలేదా కొట్టాడు ఆ హారం సోండా ఎడపడె ఎడపంది అది కంచే హారం ఎడపంది గాని కార్ మీ బ్యాక్ నుంచి ఎల్లింది కదా జన ఆ బ్యాక్ నుంచి ఆ ఎర్ర కరెక్ట్ కూడా ఎఫెక్ట్ ఆహా లవర్ బాయ్ ఎంటర్ అయ్యాడు లవర్ బాయ్ ఎంటర్ అయ్యాడా ఆడియో ఆడియో కాదు వీడియో కూడా అది ఫ్లాష్ బ్యాక్ నెగటివ్ కటింగ్ తీసుకుంటం బాబు భగవంతుడా వీడు పాజిటివ్ మేము చూసేదాకా మాత్రం వీడిని బతికించవా హలో మన అపార్ట్మెంట్స్ లో అందరికీ మైక్ టెస్టింగ్ టెస్ట్ అప్పుడే మొదలు పెట్టావా పాటలు పాటలు కూడా పాడుతున్నాడు మైక్ టెస్టింగ్ చేస్తున్నాం ఇక్కడ అదే అడుగుతున్నాడు ఇప్పుడు పాటలు అవసరం అదే మళ్ళీ పాటలు అంటారు ఆ చెవుడోళ్ళు కానీ చెప్పచ్చు కానీ మీకు చెప్పడం కష్టంగా ఉంది ఆ మోడల్ తీసుకెళ్ళి మండపానికి పని కట్టు వాడు చేసే పని వదిలిపెట్టి వేరే పని చదువుతా పెట్టి ఆ మామిడి ఒక మంట కట్టు ఏం చెప్పింది కూడా అదే నువ్వు అదే చెప్పావా సెక్రటరీ ఏం చెప్పాలి నువ్వు చెప్పేది రై నువ్వే బయటికి వెళ్ళి సాయంత్రం ఏడు గంటల కల్లా హరిదాసం తీసుకురావాలి పగల ఎన్ని చెప్పండి అంతే ఆరు తర్వాత చేయను ఎందుకని గేట్ దగ్గర ఎవరుంటారా అది ఎవరన్నా అంటే నువ్వు గేటు ఉన్నావా అపార్ట్మెంట్ ఐసు కాసేపు కూర్చుంటావా నేను చేసేస్తాను కూర్చోవడం దేనికి ఈ మెట్లన్నీ నేను దిగేసరికి తెల్లారిపోతుంది